హాయ్ అండి, Laxmi prabha kitchen స్వాగతం. ఈరోజు నేను liver fry చేస్తాను అండి. దానికోసం తోటకూర తీసుకున్నానండి. ఒక 4 కట్టలు నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి కడగకూడదండి, ముందుగా క్లీన్ చేసుకొని మనం హాట్ వాటర్లో వేసుకోవాలండి. కోసి మనం కడుక్కుంటే ఇందులో ఉన్న మినరల్స్ అన్నీ పోతాయండి. ఒక 2 నిమిషాలు వేడి నీటిలో ఉంచి తీసేద్దాం బయటికి. 2 మినిట్స్ అయిందండి, తీసేస్తున్నాను. అయిందండి, తీసేస్తున్నాను. 2 మినిట్స్ అయిందండి, తీసేసి ప్లేట్లో వేసుకుంటున్నాను. కొంచెం చల్లారనిచ్చి మిక్సీలో గ్రైండ్ చేసుకుందాం. చల్లారిందండి తోటకూర. మిక్సీ జార్లోనే ఒక 5 పచ్చిమిర్చి, జీలకర్ర, వెల్లుల్లి, అల్లం వేసుకుంటున్నాను. తోటకూర, కొద్దిగా సాల్ట్. ఇది గ్రైండ్ చేసుకున్నానండి. లోపు ఒక గుడ్డు బీట్ చేసుకుందాం. ఎగ్ కూడా ఇప్పుడు అందరూ నాన్ వెజ్ అంటున్నారు, వెజిటేరియన్ అంటున్నారు కదండి. దీంట్లోనే ఫుల్ ప్రోటీన్, విటమిన్స్ అన్నీ ఉంటాయండి. ఫుల్ ఫైబర్, మినరల్స్, విటమిన్స్ అన్నీ, ప్రోటీన్ ఎక్కువ ఉంటుందండి ఈ ఫుడ్లోని. ఆకుకూరలోనే తెలుసు కదా, ఎక్కువ ఖనిజ లవణాలు ఎక్కువ ఉంటాయి. గుడ్డులో మీకు చెప్పక్కర్లేదు, అన్ని బోర్డు చాలా విటమిన్స్, ప్రోటీన్స్ అన్నీ ఉంటాయి. పిండి అండి, మీకు తెలుసు కదా, చట్నీ పప్పు అంటాం కదా, దాన్ని పౌడర్ చేసి పెట్టుకున్నానండి. ఒక హాఫ్ కప్పు, చిన్న కప్పు ఉంటుంది కదా అది కూడా ఇందులోని వేసి మిక్సీ చేసుకుందాం. అంటే బాగా కలుస్తుంది కదా, ఇందులో వేసుకుంటాను. ఇది కలుపుకుంటూ కూడా ఇందులో వేసి బాగా కలిపేసుకుంటాను. మిక్సీ చేసుకుందాం ఒకసారి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. గ్రైండ్ చేసుకున్నానండి. ఇదిగోండి ఇలా తయారైంది. ఒక గిన్నెకి ఆయిల్ అప్లై చేసుకొని రెడీ పెట్టి ఉంచుకోవాలి. ఇడ్లీ ఎలా బాయిల్ చేసుకుంటాం అలాగా గిన్నెలోని వాటర్ వేసి పెట్టుకున్నాను. దీంట్లోని ఈ మిక్సర్ని వేసుకుంటాను. నీట్గా మనం ఇలా రెడీ చేసుకొని, ఇదిగోండి వాటర్ బాయిల్ అయింది, ఇందులో పెట్టుకుంటాను. ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. 10 నిమిషాలు అయిందండి. ఇదిగోండి చాకు అంటుకోలేదు, అంటే ఉడికిపోయింది. స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను. అలా పక్కన పెట్టేద్దాము. కొద్దిగా చల్లారిందండి. సైడ్లు ఇలా ఓపెన్ చేసుకొని ప్యాడ్ మీద తీసుకుంటాం. ఇలా ఓపెన్ చేసుకున్నామండి. ఇప్పుడు నీట్గా కట్ చేసుకుందాము. ఎవరేమి కరెక్ట్ షేప్లో ఉండదు కదండి, కొంచెం ఇలా ఈ షేప్లో కట్ చేసుకుందాం. కట్ చేసి పెట్టుకున్నానండి పీసెస్. కొద్దిగా ఆయిల్ పెట్టుకున్నాను, లైట్గా ఫ్రై చేసుకుందాం. పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా భలే బాగుంటాయండి. ఫంక్షన్లో వాటిలో పెడుతుంటారండి. ఏంటి ఇది liver fry అని అనుకుంటారు కదా వెజిటేరియన్స్ కూడా. వెజిటేరియన్ వంటకాల్లో వాటిలో పెడుతుంటారు, నాన్ వెజ్ అనుకుంటారు, కానీ నాన్ వెజ్ కాదు ఇది, వెజిటేరియన్ వంట ఇది. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి. కొంచెం లైట్గా ఫ్రై చేయనిద్దాము. లైట్గా ఫ్రై అయిపోయండి, తీసేసుకుంటున్నాను బౌల్లోకి. ఇదిగోండి ఇలా లైట్గా ఫ్రై అవ్వాలి. ఇది తీసిన మనకు కనిపించిన ప్రాబ్లం లేదు. ఓకేనండి, మళ్ళీ కొద్దిగా ఆయిల్ వేసుకున్నాను, కొంచెం పోపు వేసుకుంటున్నాను.
వేగింది. ఒక ఉల్లిపాయ, 2 పచ్చిమిర్చి, కొద్దిగా కరివేపాకు. ఉల్లిపాయలు బాగా మంచి రంగు రెడ్ కలర్లో వేగే వరకు ఉంచాలి. ఈ లివర్ ఫ్రై ఫ్రై చేసుకోవచ్చు, కర్రీ కూడా చేసుకోవచ్చండి. కొద్దిగా పసుపు వేసుకుంటున్నాను. బాగా వేగిందండి. అల్లం వెల్లుల్లి పేస్ట్, అర స్పూన్ కారం అండి. పెరుగు అండి, కొంచెం మింటి ఫ్లేవర్ వస్తుందండి పెరుగు వేసుకుంటే. ఇది ఫంక్షన్లో వెళ్ళేటప్పుడు నేను టేస్ట్ చేశానండి. మన లేడీస్కి కొంచెం క్యూరియాసిటీ ఉంటుంది కదండి, ఏంటి ఏంటి ఇది నాన్ వెజ్ వెజ్ అని. అలా టేస్ట్ చూసి నేను ట్రై చేశానండి అడిగి. మీరు కూడా ట్రై చేసి చెప్పండి ఎలా ఉందో. కొద్దిగా ధనియా పౌడర్, గరం మసాలా, సాల్ట్, మన టేస్ట్కి తగ్గ సాల్ట్, కొత్తిమీర. మనం తయారు చేసుకున్న లివర్ పీసెస్. మామూలు కర్రీ కలుపుకున్నట్లు గట్టిగా కలుపుకోవద్దు, చాలా స్లోగా కలుపుకోవాలండి. అయిపోయిందండి liver fry, pure vegetarian liver fry అయిపోయింది. లెమన్ జ్యూస్ కొంచెం వేసుకుందాము దించే ముందు, సూపర్ టేస్టీగా ఉంటుందండి. చాలు, ఒక నిమ్మకాయ వేసుకుంటే సరిపోతుంది. Pure vegetarian liver fry ready. ఓకేనండి, pure vegetarian liver fry ready అండి. మీరు ట్రై చేసి చెప్పండి. మా Laxmi prabha కిచెన్ని సబ్స్క్రైబ్, లైక్, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.